అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి. నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి. బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి వెలుగివ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
లోకేష్ అన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగు.
తమ్ముడు పూర్తిగా వెనక్రా, వెనక్కి వెళ్ళమనన్నా. ఒకసారి సెల్ఫీ.
మీరు స్విచ్ చేయించండి.
Okay sir.
Okay sir.
మామూలు కరెంటు బిల్ ఎంత వచ్చింది సెక్రటరీ గారు?
సార్ ఒక్క ఫోటో తీసుకుంది. ఓకే.
దీని మీద లోపలికి వేడి కూడా తగ్గుతుంది కదా?
చాలా తగ్గుతుంది సార్. మనకి రిఫ్లెక్షన్ ఉండదండి, కింద చల్లగా ఉంటుందండి సార్.
వెనక్కి రా అన్న.
ఇక్కడ సార్ ఇది ఆల్ టుగెదర్ 92 ప్యానల్స్ అండి. ఈచ్ ఆఫ్ 5 KW.
ఇవి మనకి అవైలబిలిటీ ఎలా ఉన్నాయి?
పర్లేదు సార్, ఈ మధ్య డీసీఆర్ ప్రాబ్లం వచ్చింది కానీ కవర్ అవుతుంది సార్. ఆల్రెడీ లోకేష్ గారు కూడా కలిసారండి ప్యానల్స్ మీద, ఆయన కూడా మాట్లాడారు.
ఇప్పుడు మీకు ఎంత గాలి కాపుతుంది ఇది?
నియర్లీ 180 కిలోమీటర్స్ వరకు డిజైన్ అండి ఇది. మనం కొద్దిగా హెవీగా చేసాం సార్ మన పర్సనల్
ఇది ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్?
గుజరాత్ గ్లాస్ లామినేటెడ్ సార్ ఇది. మనకి IP65 అంటారండి. ఈవెన్ హెయిర్ స్టార్మ్.
అన్నా మీరు సైడ్ రండి.
దండేశారు, దండ కనబట్ల, మీరే కనబడుతుంది.
అన్నా మీరు వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న. వెనక్కి వెనక్కి వాడన్నా
ఓకే
ఓకే సార్.
బాబాయ్
అన్నా అన్నా సార్
అన్నా నువ్వేంటన్నా? ఏయ్
అన్నా అన్నా ఫోను మీరు సైడ్ ఉండండి అన్నా. ఫోను
ఇటు వచ్చి ఇటు వచ్చి
మీకు ఇబ్బంది పెట్టమనుకో, మీరు తీయాలి మేము తీయాలి కదా. తీసుకో అన్నా, ఓకేనా?
ఓకే ఓకే
వెనక్కి రండి. మరి ఏం చేయాలి అన్నా? చేయి అన్నా.
నీ గురించి కాదు నాన్న.
ఓకే సార్. మరి మనం ఏం చేయలేము. మీ ముందు వెనక్కి రండి అమ్మా అంటే వెనక్కి రావాలి.
సోలార్ ఎనర్జీ దానికి మించి మన ముఖ్యమంత్రి గారు సోలార్కి ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ కార్యాలయం పైన సోలార్ ప్యానెల్స్ పెట్టి సోలార్ ద్వారా విద్యుత్ ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో మా శాఖ తరపున ఒక అడుగు ముందుకేసి మార్కెట్ యార్డులు కానీ రైతు బజార్లు కానీ ఎక్కడైతే స్పెసిఫిక్గా ఆఫీసులన్నీ ఉన్నాయో ఒక టైం బౌండ్ ప్రోగ్రంలో అన్ని ఆఫీసులు సోలార్లోకి తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా అతి పెద్ద మార్కెట్ మనకి గుంటూరు మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉంటుందో ఏలూరులో ఉన్నటువంటి మార్కెట్టు నిమ్మకాయల యొక్క ఎగుమతులకి చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఈ మార్కెట్లో ఒక నెలకి 60,000 రూపాయలు ఈరోజు సోలార్ పెట్టడం వల్ల మనకి బెనిఫిట్ కలుగుతుంది. ఒకేసారి పెట్టుబడి 35 లక్షల రూపాయలు పెట్టి 50 కిలోవాట్లు సోలార్ పెట్టడం వల్ల ఒక నెలకి 60,000 రూపాయలు సేవింగ్స్ వస్తున్నాయి. ఇది మనకి ఒక 2-3 సంవత్సరాల్లో పెట్టినటువంటి పెట్టుబడి కూడా వచ్చినటువంటి పరిస్థితులు ఉంది. అందుకే ప్రభుత్వ కార్యాలయాలన్నింటిపైన ఈరోజు సోలార్ పెట్టి ఈ విధానంలోకి తీసుకొస్తాం. దీనికి మించి ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద అవకాశాన్ని ఇచ్చారు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా ఉచితం, బీసీలకి కొంత సబ్సిడీ ఇచ్చి ఏదైతే ప్రధానమంత్రి సూర్యఘర్ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తులో తీసుకోమని చెప్పారు. అందులో మొదటి ఫేజ్లో ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేలకి బాధ్యతగా చేసి 10,000 కనెక్షన్లకి తక్కువ లేకుండా ఆ నియోజకవర్గంలో ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ దిశగా మనం ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీన్ని ఇంకా ఎక్కువ దృష్టి పెట్టి త్వరితగతంగా ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.